Welcome to Udayagiri J R YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు గండి చేపని. ఈ గండి చేప మనకి ఎలా పడిందో మీకు చూపించబోతున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. చూస్తున్నారు కదా మీరు, ఇదైతే ప్రాణాలతో కొట్లా కొట్లాడుకుంటుంది. ఈ చేప మనకి ఎలా పడిందో మీకు చూపిస్తాను చూడండి. మనమైతే చేప ఫుడ్ వేయబోతున్నాము, సీ ఫుడ్. చూడండి ఇప్పుడు మనకైతే గండి చేప ఎలా పడిందో మీరే చూస్తారు. చూస్తారు కదా, మనమైతే నీళ్ళల్లో వేసేసాం బాటిల్ని.
ना लकड़ी ले रहे हैं।
మనమైతే సీ ఫుడ్ అయితే వేసాము నీళ్ళల్లో. ఇప్పుడు ఆ సీ ఫుడ్ నుంచి చేప బయట ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నాకు అంతగా తెలుగు సరిగ్గా రాదు, మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి లాంగ్వేజ్. ప్రతిదీ వివరించి చెప్పాలంటే నాకు వివరించడం రాదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బాటిల్ అయితే మనకు సరిగ్గా పైకి ఎగురుద్ది. ఆ గండి చేప ఎలా పడుద్దో అది మనకు ఎట్ట పైకి ఎగిరిందో మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణము. మనమైతే చూస్తున్నాం కదా, వీడియో తీసేటప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉండాలా. నాకు వచ్చిన వచ్చి రాని లాంగ్వేజ్ నేను మాట్లాడుతుంటే నువ్వు చెప్పడం నేర్చుకో, చెప్పించడం నేర్చుకో అంటే అది మన వల్ల కాదు. నాకంటే బాగా ఎవరు మీ మీ లాంగ్వేజ్లో మీరే మాట్లాడలేరు అనుకుంటా నేను, నాకు తెలిసి. ఇంత చక్కగా మాట్లాడుతుంటే ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోండి, ఇంకా నేనేం చెప్పాలా.
మీరు చూస్తున్నారు కదా, మనకైతే చేప పడినట్టే ఉంది. చూడండి, నీళ్ళు అయితే పైకి వస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చూడండి, దారం అయితే లాగుతుంది. ఈ దారం లాగిందంటే ఖచ్చితంగా నాకు చేప పడినట్టే. చూస్తున్నారు కదా, ఇదండి మీకు చాలా అంటే చాలా క్లారిటీ క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మళ్ళా లాంగ్వేజ్ గురించి కాకుండా చూడండి, మనకి ఇంకా చేప పైకి వచ్చినట్టే. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే మనమైతే పట్టిన చేపని బయట లాగి కట్టేస్తున్నాము, ఎందుకంటే ఇది మనం తెచ్చుకున్నాం కాబట్టి. చేప పట్టే ఉచ్చు చూడండి ఎంత స్పీడ్గా లాగాలో, చాలా అంటే చాలా స్పీడ్గా లాగాల ఇది. మరలా మేమైతే చేపకు సీ ఫుడ్ తగిలిస్తున్నాము చూడండి. రెండు గేలాలకి సీ ఫుడ్ తగిలిస్తు ఎట్లా తగిలిస్తున్నాము చూడండి. చూసినారా, ఇక్కడ ఒకటి, రెండవది, రెండు సీ ఫుడ్లు తగిలిచ్చాము చూడండి. ఇప్పుడు చేప పైకి ఎలా వచ్చిందో మీరు జాగ్రత్తగా గమనించండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడాలి మీరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బాటిల్ అయితే మనకు చాలా అంటే చాలా కదులుతారు కదా. ఈ బాటిల్ అయితే మనకు కదా మనకు బాటిల్ అయితే అక్కడ కదులుతుంది. బాటిల్ కదిలంటే మనకు చేప పడినట్టే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్ట ఎగిరిందో చేప. ఈ చేపనైతే మనము పైకి లాగుతున్నాము, లాగే లాగేస్తున్నాము చూడండి. మనకైతే చేప అయితే పైకి వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే గండి చేప పట్టాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే చాలా అంటే చాలా కష్టపడి మేము పట్టాము చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ గండి చేపని. మనకైతే నీరైతే కదులుతోంది, చూస్తున్నారు కదా. మనమైతే ఇక్కడ మనకు భారీ చేప ఎలా వచ్చిందో మీరు చూస్తారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for Udayagiri J R YouTube channel friends. Thanks for watching, love you. అయితే అన్ని లాంగ్వేజెస్ రావు మీ. మనమైతే ఈ పండిన చేపనైతే ఉచ్చు తీస్తున్నాము, చూసాము, తీసేసాము. Thanks for watching.